Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లోని ఓల్డ్ సిటీ దగ్గర కుమార్వాడి అనే ఇక్కడ చాలా కుండలు ఉన్నాయన్నమాట. సో ఈ మండే వేసవి కాలం ఈ కుండల్లో వాటర్ తాగితే చాలా చల్లగా అలానే ఆరోగ్యంగా ఉంటుంది అని అంటున్నారు. సో ఈ వీళ్ళ దగ్గర చాలా వివిధ రకాల కుండలు ఉన్నాయి, మట్టితో తయారు చేసిన చాలా రకాల కుండలు ఉన్నాయి. వీటిలో ఆ, వివిధ రా- రాష్ట్రాల నుంచి వచ్చిన కుండలు కూడా ఉన్నాయి. సో ఆదిలాబాద్ నుంచి వెళ్ళి కొన్ని కుండలు రంజాన్లు వచ్చాయి, అలానే రాజస్థాన్ నుంచి వచ్చిన కుండలు కూడా ఉన్నాయి. సో వీటిని ఆ, ఇంట్లో ఇ- ఇప్పుడున్న కాలంలో వాడితే చాలా ఆరోగ్యంగా ఉంటుందని అంటున్నారు. సో ఒకసారి యజమానిని అడిగి తెలుసుకుందాం మనం.
నా పేరు సునీల్, మా షాప్ పేరు చిట్టిబాబు pottery. మన అడ్రస్ వచ్చేసి కుమార్వాడి ఈదీ బజార్, ఓల్డ్ సిటీలో ఉంది. మా దగ్గర అన్ని అన్ని వెరైటీస్ ఉన్నాయి. అన్ని వెరైటీస్ దాంట్లో కుకింగ్ కోసం వాడనికే, ఇంకా వాటర్ కోసం. ఇవి వాటర్ కోసం స్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా సేల్ ఉంటుంది వాటర్ది. ఇంకా చిన్నపిల్లల గల్లలు, పైసలు, పిగీ బ్యాంక్ కోసం, చిన్న చిన్న పిగీ బ్యాంక్ కోసం. ఇంకా ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా భయ్, రంజాన్లో స్పెషల్ ఏంటంటే వాళ్ళు ఒక పొద్దులు ఉంటారు, మొత్తం ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళు వాటర్ వాటర్ కోసం ఇవన్నీ సురాయిలు మన వాళ్ళు దస్తార్ మీద పెట్టుకుంటారు, దస్తార్ మీద పెట్టుకుని వాటర్ వాడతారు. ఇంకా రంజాన్లు, జామ్లు అంట. ఇంకా ఇప్పుడు దీంట్లో వాటర్ తాగితే ఇంకా మంచిగా ఉంటుంది హెల్త్ కోసం. చ- చల్లగా కూడా బాగా అవుతుంది దీంట్లో. ఇంకా దీంట్లో చిమటిస్తే బాగా ఫిల్టర్, అంటే వాటర్ని చాలా ఫిల్టర్ చేసి చాలా ఇమ్యూనిటీ దాంతో మనకి. ఇంకా జర దూప కూడా జల్దీ ఆడుతుంది. ఈ చిన్న ఉద్దాన్లు ఇవి మన ఇంట్లో ఊదేయడానికి, సంబరాని కోసం ఊదేయడానికి దీంట్లో వాటర్ తాగొచ్చు ఏదైనా చిన్న. ఇంకా ఈ సురాయిలు ఇవి వాటర్ కోసం ఇవి కూడా. ఇంకా అవి రంజన్లు ఆదిలాబాద్ అంటారు కదా, ఆదిలాబాద్ నుంచి వస్తాయి స్పెషల్లీ. దాంట్లో ఇంకా చాలా కూల్, ఎక్దమ్ చిల్డ్ వాటర్ అయితే చాలా. ఇంకా చా- దాంట్లో వాటర్ని చాలా ప్యూరిఫై చేస్తాయి వాటర్ని. ఇదైతే రాజస్థాన్ స్పెషల్, రాజస్థాన్ కుండలు ఇవి, రాజస్థాన్ నుంచి వస్తాయి ఇవి కూడా. ఇవి కూడా చాలా చల్లగా అవుతాయి నీళ్ళు దీంట్లో కూడా. ఇంకా ఇవన్నీ ఇవన్నీ అటుకలు ఉన్నాయి కదా, ఇవన్నీ మన ఇప్పుడు ఫంక్షన్స్ జరుగుతాయి కదా ముస్లిమ్స్ ఫంక్షన్స్లలో, దాంట్లో మెయిన్ టేబుల్స్లో డెకరేషన్ చేస్తారు. దాంట్లో మొత్తం చికెన్ మటన్ అని దాంట్లో గ్రేవీ చికెన్ అని దాంట్లో సర్వ్ చేస్తారు. దాంట్లో ఇంకా టేస్ట్ కూడా కొద్దిగా ఇం- కొద్దిగా ఇం- ఇంకా కొద్దిగా టేస్ట్ అవుతుంది అది. ఇంకా అది ఇగో దీంట్లో స్వీట్ వేస్తారు రబడీ కోసం. ఈ చిప్పలలో స్వీట్ స్వీట్ లాంటిది ఏమన్నా టేబుల్లో పెట్టడానికి అట్లా. ఆ, ఇది ఇది వాడితే కూడా కొద్దిగా టేస్ట్ అనేది ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా ఇంకా ఎక్కువ అవుతుంది. ఒక కొంచెం టేస్ట్ ఇంకా మ్యాజిక్ అయిపోతుంది టేస్ట్. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి అన్న, ఎక్కువ ఏం రేట్ లేవు. ఇది వచ్చేసి sixty to seventy rupees, eighty rupees అట్లా ఉంటుంది. ఇది హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. అది టూ ఫిఫ్టీ ఉంటుంది. దానిలో ఇంకా అంటే ప్రై జర సైజ్ పెద్దగా ఉంది కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్స్ ఎక్స్పెన్సివ్ ఉంది, కానీ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు వచ్చేస్తుంది. ఇది two hundred one eighty one fifty వరకు ఉంది. ఇది అది త్రీ హండ్రెడ్ పెద్దది. నార్మల్ నార్మల్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి మా గోదాం అన్న. ఇది ఇక్కడ మొత్తం మన దగ్గర దగ్గర ఒక ten to fifteen items, fifteen varieties బాగున్నాయి మన దగ్గర. చాలా స్టాక్ మెయింటైన్ చేస్తాం మనం. మన దగ్గర అన్ని ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మనకి. ఎప్పుడైనా సరే మా morning six o'clock open shop అయిపోతుంది ఓపెన్ అయిపోతుంది. ఈవినింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు క్లోజ్ అయిపోతుంది షాప్. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ కదా అన్న, ఇప్పుడు మీకు ఏమైనా అవసరం ఉంటే మనకి కాంటాక్ట్ కావచ్చు, మేము మీకు డెలివరీ చేస్తాము, ఆన్లైన్ ద్వారా పంపించేస్తాం మనం.
సునీల్ గారు, ఇప్పుడు ఈ ఎర్ర కుండలకి నల్ల కుండలకి తేడా ఏంటి ఒకసారి?
ఎర్రది నల్లదని ఏముండదు అన్న, మట్టి అనేది ఒకటే ఉంటుంది. అంటే దీ దీన్ని దాన్ని కాల్చే విధానం అలాగే సపరేట్ ఉంటుంది కొద్దిగా. దానికి మషి, బ్లాక్ మషి అని ఉంటుంది, దాన్ని పూసి మొత్తం దీన్ని కొద్దిగా ఓపెన్గా కాలుస్తాం మామ కాల్చేటప్పుడు. ఇది కొద్దిగా మొత్తం ప్యాక్ చేస్తాం మనం ముంగడ నుంచి మొత్తం ప్యాక్, మొత్తం నాలుగు మూలల నుంచి మొత్తం ప్యాక్ చేసి మొత్తం దాంట్లో నల్లగా కాలుస్తాం. దాన్ని కాల్చడం వల్ల కొద్దిగా డబల్ కాలుతుంది, ఇంకోటి కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది, కొద్దిగా చిమ్మటిస్తుంది బాగా చిమ్మటించి చల్లగా నీళ్ళు కూడా చల్లగా చాలా చల్లగా అవుతాయి.